B R nine T V Telugu news channel కు స్వాగతం. పెద్దాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ దావూలూరి దొరబాబు ఆధ్వర్యంలో ఇటీవల జరిగిన శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలోని వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో జరిగిన తొక్కిసలాటలో మరణించిన వారి ఆత్మలకు శాంతి కలగాలని మరియు ఈ ఘటనలో నష్టపోయిన కుటుంబాలకు సంఘీభావంగా శాంతియుత కొవ్వొత్తుల ర్యాలీ పెద్దాపురం నియోజకవర్గం సామర్లకోట పట్టణ స్టేషన్ సెంటర్లో శనివారం సాయంత్రం నిర్వహించారు.
ఏమండి, గొడవ చేయాలి ఎందుకు అక్కడికి వెళ్ళి
ఆ బ్యాండ్ ఎలా జరుపుతాం? ఎన్ని బ్యాండ్ ఎలా రానియండి?
రైతుల భద్రత కూడా ఈరోజు కరువైంది. ఆయన పరిపాలనలో అన్ని వర్గాలు కూడా మొన్న తుఫాను వల్ల రైతులు, అలాగే మహిళలు అందరూ కూడా ఈరోజు ఆటో వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు చాలా బాధపడుతూ ఉన్నారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ వదిలేసి ఈ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కార్యకర్తల మీద అనేక కేసులు పెట్టి, ఈ రోజు అక్రమ కేసులు పెట్టి ఈ రోజు కక్షాపూర్తి రాజకీయం చేస్తా ఉన్నారు. అన్నిటికంటే ముఖ్యమైనది ఆ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆ రోజు కల్తీ నెయ్యి జరగకపోయినా సరే ఆ రోజు రాజకీయంగా అనేక విమర్శలు చేసి చేయడం వలన, ఆ యొక్క దేవుని శాపం వలన ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్ లో ఎన్నో సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. మన సింహాచలంలో గోడ కూలి మరణించడం, అలాగే వైకుంఠ రోజు తిరుమలలో ఆ రోజు కూడా భక్తులు మరణించడం, ఆ రోజు తాబేళ్లు కానీ, ఈ రోజు కాశీ జరగడం కానీ, ఇలాంటి సంఘటనల్లో ఈ రోజు ప్రభుత్వ వైఖరిని ఈ రోజు కల్పిస్తా ఉన్నాం. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి, అయ్యా ఈ రోజు ప్రజల భద్రతను పట్టించుకోండి, అలాగే భక్తుల భద్రత పట్టించుకోండి, అంతేగాని కక్షాపూరిత రాజకీయాల మీద మీ సమయం వెచ్చించకుండా ఈ రోజు ప్రజల కోసం ఈ రోజు మీ సమయాన్ని కేటాయించాలని తెలియజేసుకుంటూ, ఆ దుర్ఘటనలో మరణించిన ప్రతి ఒక్కరి యొక్క ఆత్మ శాంతి కలగాలని, ఆ రోజు మిగిలిన వారు కూడా త్వరలో కోలుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.